అందరికీ నమస్కారం. ఈరోజు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా రాయపాటి జగదీష్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశా. ఓ ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూడా ఒక్క క్షణం ఆలోచించి ఓటేయండి, స్వచ్ఛందంగా ఓటేయండి, డబ్బుకో లొంగకుండా మన హక్కుల కోసం మరి చేయండి. నలభై ఏళ్ళగా మీ పిల్లలు కోటా బియ్యం అన్నం తిని పురుగులు పట్టిన అన్నం తింటున్నారు, ఎవరు కూడా మార్చలేరు. సంక్షేమ హాస్టల్ని నేను దగ్గరుండి పరిశీలించా. పిల్లలకు కడుపులో నొప్పి వచ్చి మరి హాస్టల్లో మానేసి వెళ్ళే పరిస్థితి వచ్చింది. కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలోనే ఎస్సీ, ఎస్టీ, బీసీలారా, వైసీపీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలారా ఒక్క క్షణం ఆలోచించి మీరు ఒక బ్యాటు గుర్తుకు మాత్రం ఒక ఓటు వేయండి, స్వతంత్ర అభ్యర్థికి ఒక ఓటు వేయండి, రెండో ఓటు మీ పార్టీలకు వేసుకోండి. నేనేం కాదంటున్నా. ఎందుకంటే ఈరోజు ఒక అతను అడిగాడు, నీకు ఏజెంట్లు ఉన్నారా అని. ఎందుకంటే నాకు ఏజెంట్లు కానివ్వండి, అందరూ కూడా ఏ పార్టీ వాళ్ళైనా కూడా, టీడీపీ వాళ్ళు కూడా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారో, వైసీపీలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారో మీరే నా ఏజెంట్లు. కాబట్టి మీరు ఒక సామాన్యుడికి ఒక్క ఓటు, ఎంపీ ఓటు మాత్రమే వేయండి. మీ పిల్లలకు బంగారు భవిష్యత్తుని కల్పిస్తా, మీ పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పోరాటం చేస్తానని తెలియజేస్తున్నా. ఎవరు కూడా నమ్మవాకండి. రాజకీయ పార్టీలు డబ్బులు ఇస్తారు, ఓట్లు వేస్తారు, కానీ మీ వల్ల వాళ్ళ వల్ల మీకు ఉపయోగం లేదు. కాబట్టి నలభై ఏళ్ళ నుంచి మీరు ఓట్లేశారు, ఏం చే ఏం చేశారు? మీరు ఓటేసిన వ్యక్తి పార్టీ మారితే మీ ఓటు మునిగిపోలేదా? ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక ఉద్యమ నేతగా ఈరోజు మీ ముందుకు వచ్చి మీ పిల్లలకు బంగారు భవిష్యత్తుని ఇస్తాం, పోరాటం చేస్తా, ప్రత్యేక హోదా తీసుకొని వస్తా, విభజన చట్టం హామీలతో కోసం మరి పార్లమెంట్లో గట్టిగా పోరాటం చేస్తా. నాకు ఒక్కసారి ఓటేయండి అమ్మా, ఒక్కసారి బ్యాటు గుర్తుకు ఓటేయాలని శిరస వంచి అందరికీ నమస్కారం.